Bapuji కొండా లక్ష్మణ్ బాపూజీ కొండా లక్ష్మణ్ బాపూజీ.
Amar high. అమర్ హై. కింద పోయినాక మాట్లాడేటప్పుడు అందరు వస్తారు.
अमर है, अमर है।
కొండ లక్ష్మణ్
बापूजी अमर है, अमर है, अमर है।
अमर है। కొండ లక్ష్మణ్ బాపూజీ అమర్ హై. కొండ లక్ష్మణ్ బాపూజీ అమర్ హై. బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. కొండ లక్ష్మణ్ బాపూజీ ఆశయాలను, కొండ లక్ష్మణ్ జీ ఆశయాలను, కొండ లక్ష్మణ్ జీ ఆశయాలను. బాపూజీ
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
మన కొండా లక్ష్మణ్ బాపూజీ వర్ధంతి కార్యక్రమానికి విచ్చేసినటువంటి బీసీ సంఘం రాష్ట్ర అధ్యక్షులు, మరి కార్యదర్శులు, జిల్లా అధ్యక్షులు వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అట్లాగే కొండా లక్ష్మణ్ బాపూజీ గారు మన తెలంగాణ సాయుధ పోరాటంలో కూడా పాల్గొని తెలంగాణ రావడానికి మరి ఆయన కృషి ఎంతో ఉన్నది. మరి ఆయన ప్రాణాలు కూడా కోల్పోవడం జరిగింది. మరి ఆయన చేసినటువంటి కృషి రాష్ట్రంలో ఎనలేని సేవలు చేసి కీర్తి గడించినటువంటి మహోన్నత వ్యక్తి మన కొండా లక్ష్మణ్ బాపూజీ. మరి అట్లాంటప్పుడు ఆయనకు ఈరోజు మనం నివాళులు అర్పిస్తున్నాము. మరి ఆయనను మనం ఎల్లవేళలా గుర్తుంచుకొని ఆయన ఆశయాలను, సేవలను మనం కూడా ఎంతో కొంత చేసి ప్రజలకు మరి ఈ ప్రజావళికి మనం ఎంతో చేయాల్సింది ఉంది, చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది.
బీసీల కోసం కొండ లక్ష్మణ్ బాపూజీ గారి చరిత్ర తీసుకుంటే ఒక స్వతంత్ర పోరాటం యోధుడు, స్వతంత్రం రావడం కోసం ఆయన పోరాట యోధునిగా ఎన్నో ఉద్యమాలు చేసినటువంటి చరిత్ర కొండ లక్ష్మణ్ బాపూజీ గారిది. అదేవిధంగా తెలంగాణ రావడం కోసం ఎంతో త్యాగం చేసి తెలంగాణ ఉద్యమాన్ని ఉర్రూతలూగించినటువంటి చరిత్ర కొండ లక్ష్మణ్ బాపూజీ. కొండ లక్ష్మణ్ బాపూజీ గారంటే ఒక బీసీకి ఒక వెలుతురుగా వెలిసినటువంటి మహానాయకుడు. ఇలా తెలంగాణలో బీసీల సంఖ్య 54-55% దాటిపోయిందని కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం. బీసీలు అంటే అంత తక్కువ అంచనా వేసుకోవాల్సిన పరిస్థితులు కనిపిస్తలేవు. బీసీలు ఒక ఐక్యత ఉండదనేది కొంతమంది చేస్తున్నటువంటి ప్రచారానికి జవాబు చెప్పడానికి బీసీలంతా ఏకమై బీసీ ఉద్యమంలో పాల్గొని బీసీ ఐక్యతను చాటడానికి ఇవాళ తెలంగాణలో ఉన్న బీసీలంతా సిద్ధంగా ఉన్నారని కూడా ఇవాళ కొండ లక్ష్మణ్ బాపూజీ వర్ధంతి సాక్షిగా చెప్తా ఉన్నా. బీసీలంతా ఏకంగా ఉన్నారని చెప్తా ఉన్నా. బీసీలు రాజ్య అధికారం కోసం కొట్లాడుతూ ఉన్నారు, బీసీల హక్కుల కోసం కొట్లాడుతూ ఉన్నారు. ఈనాడు కాంగ్రెస్ ప్రభుత్వము బీసీలకు న్యాయం చేస్తుందని కూడా ఇలా బీసీలు ఆశతో ఎదురు చూస్తూ ఉన్నారని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. బీసీల ఐక్యత తప్పకుండా తెలంగాణలో వర్ధిల్లుతుందని కూడా నేను చెప్తా ఉన్నా. కొంతమంది బీసీల కోసం చులకన మాట్లాడే వారికి నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, ఎప్పుడే కానీ బీసీల కోసం మీరు హేళన చేసే విధంగా మాట్లాడొద్దు. బీసీల ఐక్యతగా ఉన్నారు, బీసీలు ఏకమైతా ఉన్నారు, బీసీలు ఏకంగానే ఉన్నారు. కానీ ఒక గౌరవంలో సమాజంలో ముందుకు పోదామనే ఒక ఆలోచనతోటి ఉన్నారు తప్ప బీసీలు చేతకాక కాదు, బీసీల ఐక్యత లేక కూడా కాదు. ఇవాళ గ్రామ స్థాయి నుంచి బీసీలు ఏకమైతా ఉన్నారు. ఈనాడు పట్టణ స్థాయి దాకా బీసీల బలమేందో బీసీలు రేపు రాబోయే రోజుల్లో బీసీలకు ఉన్న సత్తా చాటుతారని కూడా నేను చెప్తా ఉన్నా. ప్రతి ఒక్క బీసీ నాయకులు బీసీ ఆశయాలను ముందుకు తీసుకుపోయినాడే బీసీల కోసం మనము నిలబడ్డ వాళ్ళమైతాము. బీసీ ఉద్యమం కోసం మనం ముందుకు కదిలినట్టయితే బీసీలో ఏకంగా మన ఎంబడుండి ఈ బీసీ విజయానికి కృషి చేయడానికి ఇవాళ బీసీ యువకులు 1000 కళ్ళతో ఎదురు చూస్తూ ఉన్నారని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. కొండ లక్ష్మణ్ బాపూజీ ఆశయాలతో పోదాం, గాంధీ ఆశయాలను పాటించుదాం. ఇవాళ బీసీ నాయకులు హరికృష్ణన్న నాయకత్వంలో మరి ఇవాళ తెలంగాణలో కానీ జాతీయంలో కానీ మరి హరికృష్ణ నాయకత్వాన్ని బలపరుస్తూ ఇవాళ ఉద్యోగులు కానీ విద్యార్థులు కానీ ఇతర వృత్తులు చేసుకునే కుల వృత్తులు కానీ ఇవాళ బీసీలంతా ఏకమై ఒకే బాటలో నడవడానికి మేము సిద్ధంగా ఉన్నామని కూడా ఈ విధంగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా.